సో ఇవాళ సుజ్జి స్టోరీస్ అనేసి ఒక ఇన్ఫ్లుయెన్సర్ తను కూడా.
కన్నుల ఆరాటం రాసే చేతికి మోమాటం తలచి
దేవుని మీద మన్ను వయ్యని ప్రేమకు బాకి లేదేందుకు?
చిన్నప్పుడల్లా గుండె లాగుతుందే ఓ పిల్ల.
అండ్ సుజ్జి స్టోరీస్ ఏంటి అంటే స్టోరీస్ చెప్తారా?
అంటే నా లైఫ్లో జరిగే స్టోరీస్ కానీ అవన్నీ.
ఎంత కరెక్ట్గా ఉన్నా కూడా రూమర్స్ అనేవి వస్తూనే ఉంటాయి, వాటికి ఏమంటావు?
చూడండి, సింగిల్ పేరెంట్ అని కాదు, ఒక అమ్మాయి అంటే తప్పకుండా రూమర్స్ అనేవి వస్తాయి. నేను ఏది చేసినా కరెక్టే చేస్తాను, ఏది చేసినా ఒక మాట అనిపించుకోదు నా కూతురు అని నన్ను నమ్మింది మా అమ్మ.
సార్ ఎన్నో ఆఫర్స్ వస్తుంటే కూడా రిజెక్ట్ చేస్తారంట మీరు.
అంటే బేసిక్గా చెప్పుకోవాలంటే నాకు
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే సుజ్జి స్టోరీస్. అంటే ఇన్ని రోజులు ఇంటర్వ్యూస్ చేసేసి చేసేసి బోర్ కొట్టినట్టుంది మన వ్యూవర్స్కి మనకి. సో ఇవాళ సుజ్జి స్టోరీస్ అనేసి ఒక ఇన్ఫ్లుయెన్సర్ తను కూడా ఇంటర్వ్యూ చేయాలనుకుంటా. సో మన ముందున్నారు Sujji influencer. So hi sister, ఎలా ఉన్నారు?
hi, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Super super. And Sujji stories ఏంటి అంటే స్టోరీస్ చెప్తారా?
లేదు లేదు, అలా అని కాదు. మామూలుగా నేను ఒక యూట్యూబర్ని కూడా, ఇన్ఫ్లుయెన్సర్తో పాటు యూట్యూబర్ని. నా స్టోరీస్ అంటే నా లైఫ్లో జరిగే స్టోరీస్ కానీ అవన్నీ జనాల ముందు చూపించాలి అనడానికి, నా యూట్యూబ్ని ఎంతవరకు వాళ్ళకి దగ్గరగా చేర్చాలి అనేదానికి. సో నేను పెట్టుకున్న పేరు సుజ్జి స్టోరీస్ అనమాట. సుజ్జి ఇంకా ఎస్ఎస్ సింక్ అవుతుందని సుజ్జి స్టోరీస్ పెట్టుకున్నాను. సో అలానే అందరికీ తెలుసు అనమాట సుజ్జి స్టోరీస్ అని.
ఓకే, ఎక్కువ మీ రీల్స్ చూసుకుంటే ఎమోషనల్ డైలాగ్స్, ఎమోషనల్ రీల్స్ ఎక్కువ ఉన్నాయి, కారణం ఏంటి?
బేసిక్గా నేను అన్ని రకాల రీల్స్ చేస్తాను. అన్నీ ఒక ఎక్స్ప్రెషన్కి, ఒక లిరిక్కి నేను ఎంతవరకు ఎక్స్ప్రెషన్ ఇవ్వగలనో అంతవరకు పెడతానమాట. అన్నీ ట్రై చేశాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్నీ ట్రై చేశాను. బట్ జనాలకి నన్ను ఎమోషనల్గా ఎక్కువ యాక్సెప్ట్ చేశారు. మేబీ ఆ లిరిక్స్కి నా ఎక్స్ప్రెషన్స్ అంత బాగా పలుకుతున్నాయేమో, అందుకే అవి నన్ను అందరికీ చాలా దగ్గరగా చేశాయన్నమాట. కోపంగా, గడుసుగా అట్లాంటి రీల్స్ కూడా చేశాను, అవి కూడా కొంతమందికి నచ్చాయి. బట్ నేను ఇంత ఫేమ్ రావడానికి, ఇంత రీచ్ అవ్వడానికి కూడా నన్ను ఎమోషనల్ రీల్స్ అనేవి చాలా బాగా హెల్ప్ చేశాయన్నమాట. అందుకనే
లైఫ్లో కూడా ఎమోషన్ ఉండుండొచ్చు కదా.
ఎమోషనల్ అంటే ఎవరి లైఫ్లో అయినా ఎమోషన్ తప్పకుండా ఉండుంటుంది, తప్పకుండా ఉంటుంది. ఇంత సక్సెస్ అవ్వాలి అంటే మన వెనకాల చాలా కష్టం అనేది తప్పకుండా ఉంటుంది. నా లైఫ్లో కూడా అలానే ఎమోషన్ ఉంది. ఫ్యామిలీ ఎమోషన్ అనేది మెయిన్ అనమాట నాకు.
మీ రీల్స్లో ఒక అమ్మాయి చేయాలంటే ఎక్స్పోజింగ్ కంపల్సరీ ఉంటే కానీ, లేదంటే డ్రెస్సింగ్ బట్టి కానీ ఫాలోవర్స్ ఎక్కువ వస్తుంటారు. కానీ మీ దానిలో ట్రెడిషనల్ చాలా, కానీ ఇంత స్టేజ్కి ఎలా వచ్చారు?
మేబీ నా ప్రొఫైల్ అనేది ఎక్స్‌పోజింగ్‌కి నా ఫాలోవర్స్ నన్ను ఎక్కువ యాక్సెప్ట్ చెయ్యలేదు. నేను ఎలా ఉన్నానో నన్ను అలా యాక్సెప్ట్ చేశారు. నన్ను నేను ఎప్పుడూ ట్రెడిషనల్‌గానే చూపిద్దామని అనుకున్నాను. శారీస్ కానీ ఇవన్నీ నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అలా చూసుకుంటే కూడా నాకు నేను చాలా నచ్చేదాన్ని. సో, నేను అవే కంటిన్యూ చేశాను. అండ్ నా ఫాలోవర్స్ కూడా అవి చూసే నన్ను రీచ్ అయితున్నారు. సపోర్ట్ చేస్తున్నారనమాట. సో, థాంక్‌ఫుల్ దానికి.
ఇప్పటిదాకా ఒక ఫోక్ సాంగ్ ఏమో చేసినట్టున్నారు కదా మీరు?
హ్మ్.
ఒక ఫోక్ సాంగ్.
యాహ్! ఒక ఫోక్ సాంగ్ చేశాను. నచ్చింది. నాకు ఏదైనా గానీ బాగా ప్రజలకి కనెక్ట్ అవుతే బావుండు. అండ్ ఎక్స్‌ప్రెషన్స్ బాగా ఇస్తే బావుండు అని చెప్పి అనుకున్నాను. ఆ సాంగ్ చాలా నచ్చింది. అండ్ ఎక్స్‌ప్రెషన్స్ కూడా నేను ఎంతవరకు ఇవ్వగలిగానో అంతవరకు ఇచ్చాను. నచ్చిందనమాట.
మరి ఎందుకు ఒక్క షూట్‌తోనే ఆపేసారు? ఎన్నో ఆఫర్స్ వస్తుంటే కూడా రిజెక్ట్ చేస్తారంట మీరు.
అంటే బేసిక్‌గా చెప్పుకోవాలంటే నాకు ఎక్కువ కనెక్ట్ అంటే టచింగ్స్ కానీ అలాంటివి ఉంటే ఎక్కువ నచ్చదు. నేనంత కంఫర్టబుల్‌గా ఫీల్ అవ్వను. And also coming to my family, మా మదర్ ఒక సింగిల్ పేరెంట్ అనమాట. తను నాకు ఒక కొంత ఫ్రీడమ్ అనేది ఇస్తారు. నువ్వు చేయగలవు, నువ్వు చెయ్యి అని నన్ను చాలా ఎంకరేజ్ చేస్తారు. అలాంటిది పలానా పార్వతి కూతురు ఆ స్క్రీన్ మీద అబ్బాయితో ఏంటి అలా చేస్తుంది అనే మాట తన వరకు రానివ్వకుండా ఉండాలి అని చెప్పి నేను ఇప్పటి వరకు ఏ టచింగ్స్ చేయాలని అనుకోలేదు. నాకు కూడా అంత కంఫర్టబుల్‌గా అనిపించదు. ఏది చేసినా అబ్బా! వాళ్ళ అమ్మాయి ఎంత చేసింది అనే పేరు తెప్పించుకోవాలనే ఉంది నాకు. ఎందుకు రిజెక్ట్ చేస్తున్నాను అంటే ఏ ఫోక్ సాంగ్ కూడా హగ్స్ కానీ, టచింగ్స్ కానీ లేకుండా ఉండవని చెప్తున్నారు. సో, నాకది కంఫర్టబుల్ అనిపించట్లేదు. ఎలా చేసినా స్క్రీన్ మీద నేను ఒక్కదాన్ని ఉన్నా గానీ నన్ను ఎంతో కొంత ఆదరిస్తున్నారు ఇన్‌స్టాగ్రామ్‌లో. అది చాలనిపించింది.
ఓకే. మొత్తానికైతే అలా డిసైడ్ అయిపోయావు.
అలా డిసైడ్ అయిపోయాను.